చుట్టూ ఇస్లామిక్ దేశాలు, చారిత్రకంగా పాలస్తీనా ముస్లింలకు అత్యంత కీలకమైన ప్రాంతం. మక్కా తర్వాత ప్రసిద్ధ అల్ అక్సా మసీద్ జెరూసలేంలోనే ఉంది. దీనికోసం ముస్లిం దేశాలన్నీ జెరూసలేం తమదని వాదిస్తూ ఉంటాయి. కాదు, అది తమదని, క్రీస్తు పుట్టింది ఇక్కడే అని ఇజ్రాయిల్ వాదిస్తోంది. ఈ విషయంలోనే అరబ్ దేశాలతో 7 సార్లు ఇజ్రాయిల్తో యుద్ధానికి జరిగాయి. అల్ అక్సాను వదులుకోవటానికి ఇజ్రాయిల్ ఇష్టపడటం లేదు. ఉగ్రవాదులను ఉసుగొల్పి ఇజ్రాయిల్ నుంచి అల్ అక్సాను లాక్కోవాలని ప్లాన్ వేశాయి. అయితే చుట్టూ ఉన్న శత్రువులను ఎదుర్కొనేందుకు రక్షణ రంగాన్ని ఇజ్రాయిల్ పటిష్టంగా మార్చుకుంది. హైటెక్ వెపన్స్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అసలు ఇజ్రాయిల్పై దాడి చేయాలి అంటే ఒకటికి 2 సార్లు ఆలోచించేలా ప్లాన్ చేసింది. కానీ తాజాగా ఇరాన్ దాడి చేసి ఇజ్రాయిల్ రక్షణ వ్యవస్థ ఎలాంటిదో ప్రపంచానికి చూపించింది. నిజంగానే ఇజ్రాయిల్కు చెందిన హైటెక్ డిఫెన్స్ విఫలమైందా? శక్తివంతమైన ఐరన్ డోమ్ ఏం చేసింది? What the story?
Iran మిస్సైళ్లు ఇజ్రాయెల్ని భయపెట్టేయా? ఇజ్రాయెల్ ఐరన్ డోమ్కి తెహరాన్ చుక్కలు చూపిందా? ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ఫెయిలైందా? ఎప్పుడు ఇజ్రాయెల్పై దాడి జరిగినా మనకు తప్పకుండా వినిపించే పదం ఐరన్ డోమ్. శత్రువుల దాడుల్ని ఎదుర్కోవటంలో ఐరన్ డోమ్ ఇజ్రాయెల్కి అదనపు బలం. ఐరన్ డోమ్ అంటే అదేదో ఇనుప గోపురం అనుకుంటే పొరపాటే. ఇదొక శత్రు దుర్భేద్యమైన కవచం. ప్రాథమికంగా చెప్పాలంటే ఐరన్ డోమ్ అనేది గగనతల రక్షణ వ్యవస్థ. శత్రువులు ప్రయోగించిన క్షిపణులు, రాకెట్లను ఐరన్ డోమ్ అడ్డుకుంటుంది. ఇజ్రాయెలీ భూభాగాన్ని తాకక ముందే, అంటే నింగిలోనే దాన్ని బూడిద చేస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఇజ్రాయెల్పై ఇరాన్ పెద్ద ఎత్తున మిస్సైళ్లు, డ్రోన్లతో దాడికి దిగింది. ఈ దాడిని 99% అడ్డుకున్నట్టు ఇజ్రాయెల్ వెల్లడించింది. అయితే ఇరాన్ మిస్సైళ్లను అడ్డుకోవటంలో ఇజ్రాయెల్కు చెందిన ఐరన్ డోమ్ కీలక పాత్ర పోషించింది. అప్పట్లో అందరూ ఐరన్ డోమ్ శక్తి సామర్థ్యాలను కొనియాడారు, సంబరాలు జరుపుకున్నారు. కానీ తాజాగా ఇరాన్ మిసైళ్ల దాడిలో అలాంటి పరిస్థితి కనిపించలేదు. ఈసారి ఎక్కడా ఇజ్రాయెల్లో ఐరన్ డోమ్ ప్రస్తావనే లేదు, సంబురాలు అస్సలు లేవు. ఈ విషయంలో కొందరు ఇరేనియన్ సోషల్ మీడియా యూజర్లు ఐరన్ డోమ్ను ఎద్దేవా చేస్తున్నారు. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వీడియోలను చూస్తే ఒక విషయం స్పష్టంగా తెలుస్తోంది. చాలా ఇరేనియన్ మిసైళ్లు ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థను తుక్కు చేశాయి. అవి ఇజ్రాయెల్ భూభాగంపై దాడి చేశాయి. ఇరాన్ దాడులతో ఇజ్రాయెల్లో స్వల్పంగా నష్టపోయింది. కానీ ఐరన్ డోమ్ పరువు పోయింది. నిజానికి ఇజ్రాయెల్పై శత్రువులు దాడి చేయాలంటే ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాల్సిందే. ఎందుకంటే ఇజ్రాయెల్ వద్ద ఐరన్ డోమ్ వ్యవస్థ ఉండటమే అందుకు కారణం. శత్రువులను అడ్డుకోవటమే కాదు, శత్రు దేశంలోని లక్ష్యాలను ఎంచుకుని దాడి చేయటంలో ఇజ్రాయెల్ని మించిన దేశం లేదు. శత్రువుల దాడుల్ని ఎదుర్కోవటంలో ఐరన్ డోమ్ ఇజ్రాయెల్కి అదనపు బలం. అలాంటి బలాన్ని ఇరాన్ మిసైళ్లు చిత్తు చేశాయి. ఐరన్ డోమ్ను తప్పించుకుని ఇరాన్ ఇజ్రాయెల్పై ఎలా దాడి చేయగలిగింది? ఇజ్రాయెల్పై ఇరాన్ గతంలో చేసిన దాడికి ప్రస్తుత దాడికి మధ్య తేడా ఏంటి? ఈ ప్రశ్నల్ని తెలుసుకోవాలంటే ముందు కొంత బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాల్సిందే. ఇజ్రాయెల్ వద్ద బహుళ దశల గగనతల రక్షణ వ్యవస్థలున్నాయి.
అందులో మొదటిది ఐరన్ డోమ్. ఇది రాకెట్లను, స్వల్ప శ్రేణి క్షిపణులను, డ్రోన్లను గాల్లోనే ధ్వంసం చేయగలదు. ఐరన్ డోమ్ పరిధి 4 నుంచి 70 కిలోమీటర్లు. తన పరిధిలోనే శత్రువుల మిసైళ్లు వస్తే వెంటనే వాటిని గుర్తించి కూల్చేస్తుంది. ఇది మొదటి దశ అన్నమాట. ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్లో రెండో దశను డేవిడ్ స్లింగ్ అని అంటారు. డేవిడ్ స్లింగ్ ఎలాంటి విధులు నిర్వహిస్తుంది? డేవిడ్ స్లింగ్ అనేది కూడా యాంటీ మిసైల్ వ్యవస్థ. ప్రధానంగా ఇది లాంగ్ రేంజ్ రాకెట్లు, క్రూయిజ్ మిసైళ్లను ధ్వంసం చేస్తుంది. దీని పరిధి 300 కిలోమీటర్లు. అంటే ఇక చివరి లేయర్ లేదా చివరి దశను యూరో సిస్టమ్ అంటారు. ఇందులో రెండు దశల్లో రక్షణ ఉంటుంది. వాటిని యూరో 1, యూరో 2. ఇవి మీడియం లాంగ్ రేంజ్ బాలిస్టిక్ మిసైళ్లను అడ్డుకుంటాయి. 2400 కిలోమీటర్ల పరిధిలోనే మిసైళ్లను కూల్చేస్తాయి. ఏప్రిల్లో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసినప్పుడు తూర్పు నుంచి వచ్చే మిసైళ్లను ఎక్కువగా ఐరన్ డోమ్ అడ్డుకుంది. కానీ ఈసారి మాత్రం ఐరన్ డోమ్కి బదులు ఇతర వ్యవస్థలు పనిచేశాయి. 90% తమ ఆయుధాలు ఇజ్రాయెల్లోని లక్ష్యాన్ని తాకినట్టు ఇరాన్ వెల్లడించింది. అయితే ఇజ్రాయెల్ మాత్రం చాలా వరకు క్షిపణులను కూల్చేశామని వెల్లడించింది. రెండు దేశాలు భిన్నమైన వాదనలను తెరపైకి తెచ్చాయి. కానీ వాస్తవ సంఘటనలు అబద్ధాలను చెప్పవు. ఇజ్రాయెల్లో ఈసారి భారీగానే ఇరాన్ ధ్వంసానికి పాల్పడినట్టు అక్కడి దృశ్యాలు చెప్తున్నాయి. అందుకు మూడు కారణాలున్నాయి. మొదటి కారణం ఈ దాడులకు ఉద్దేశించిన కారణం. ఏప్రిల్లో ఇజ్రాయెల్పై ఎదురుదాడి చేసిన దానికంటే ఈసారి రెట్టింపు మిసైళ్లతో అటాక్స్ చేసినట్టు అమెరికా వెల్లడించింది. ఇక్కడ ఇరాన్ సింపుల్ లాజిక్ని వాడింది. ఎక్కువ మిసైళ్లతో దాడి చేస్తే భారీగా విధ్వంసం సృష్టించొచ్చు. ఇజ్రాయెల్పై ఇరాన్ తాజాగా అదే వ్యూహాన్ని అమలు చేసి విజయాన్ని సాధించింది. ఇక రెండో కారణం ఇరాన్ ప్రయోగించిన ఆయుధాల రకాలు. ఏప్రిల్లో ఇరాన్ ఎక్కువగా డ్రోన్లు, రాకెట్లను ప్రయోగించింది. అవి అత్యంత వేగంతో నింగిలోకి దూసుకువెళ్లవు. లక్ష్యాన్ని చేరుకోవటానికి అవి కొంత సమయం తీసుకుంటాయి. ఉదాహరణకు తెహరాన్ తయారు చేసిన డ్రోన్లు ఇరాన్ నుంచి ఇజ్రాయెల్కి చేరుకోవటానికి 9 గంటల టైం తీసుకుంది. అందుకే ఐరన్ డోమ్ వాటిని సమర్థవంతంగా కూల్చేసింది. కానీ ఈసారి ఇరాన్ మరో అడుగు ముందుకేసింది. ఏకంగా 180 బాలిస్టిక్ మిసైళ్లతో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడికి దిగింది. ఇవి అత్యంత ప్రమాదకర, ప్రాణాంతకమైన ఆయుధాలు. ఈ బాలిస్టిక్ క్షిపణులు భూ వాతావరణంలో నుంచి లక్ష్యం దిశగా దూసుకువెళ్తాయి. కొన్నిసార్లు భూ వాతావరణాన్ని దాటి వెళ్తాయి. అక్కడే రాకెట్ల నుంచి పేలుడు పదార్థాలు వేరుపడతాయి. అక్కడి నుంచి లక్ష్యం దిశగా అత్యంత వేగంగా దూసుకువెళ్తాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే నింగిలోకి రాయిని ఎంత ఫోర్స్గా విసిరితే అంతే ఫోర్స్తో అది వేగంగా కిందికి వచ్చి పడుతుంది. ఈ బాలిస్టిక్ మిసైల్ కూడా అంతే. ఎంత వేగంగా నింగిలోకి దూసుకువెళ్తాయో అంతే వేగంగా లక్ష్యం దిశగా దూసుకువెళ్లి విధ్వంసం సృష్టిస్తాయి. వాటిని రేడార్లు గుర్తించడం అత్యంత క్లిష్టమైన ప్రక్రియ. ఇరాన్ రెండు రకాల బాలిస్టిక్ మిసైళ్లను ఇజ్రాయెల్పై ప్రయోగించింది. అందులో సహాబ్ 3 మధ్యశ్రేణి బాలిస్టిక్ మిసైళ్లు, ఫతే 1 హైపర్సోనిక్ మిసైళ్లతో దాడి చేసింది.
హైపర్సోనిక్ మిసైళ్లు ధ్వని కంటే 5 రెట్లు అధిక వేగంతో దూసుకువెళ్తాయి. గంటల్లో చెప్పాలంటే హైపర్సోనిక్ మిసైళ్లు గంటకు 6000 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్తాయి. ఈ మిసైళ్లు ఇరాన్ నుంచి ఇజ్రాయెల్కు చేరుకోవటానికి కేవలం 12 నిమిషాలు పట్టింది. ఇక్కడ తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఏప్రిల్లో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేసినప్పుడు ఆ డ్రోన్లు, రాకెట్లు ఇజ్రాయెల్కు చేరుకోవటానికి 9 గంటల టైం పట్టింది. కానీ ఈసారి మాత్రం కేవలం 12 నిమిషాలు మాత్రమే పట్టింది. ఈ వేగమే రాడార్ల కన్నుగప్పడానికి ఉపయోగించే టెక్నిక్. మూడో కారణం ఏంటంటే హెచ్చరికలు లేకపోవడం. ఏప్రిల్లో ఇజ్రాయెల్పై దాడి చేసే విషయాన్ని పశ్చిమ దేశాలకు కొన్ని రోజులకు ముందే ఇరాన్ వెల్లడించింది. దీంతో దాడిని అడ్డుకోవటానికి ఇజ్రాయెల్కు మంచి టైం దొరికింది. అయితే ఈసారి ఇరాన్ ఎలాంటి హెచ్చరికలు దాడికి దిగింది? దాడికి కొన్ని గంటల ముందు వరకు అమెరికాకు ఇజ్రాయెల్కు ఎలాంటి ఆధారాలు లేవు. ఇరాన్ ఆశ్చర్యకరమైన అకస్మాత్తుగా ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. అందుకే గతంలో కంటే ఈసారి తమ దాడులు విజయవంతమైనట్టు ఇరాన్ చెప్తోంది. టెహ్రాన్ అనుసరించిన వ్యూహం సరైంది. ఎందుకంటే ఎయిర్ డిఫెన్స్ అనేది అత్యంత ఖరీదైన వ్యవహారం. ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలోని యూరో వ్యవస్థలో వినియోగించే ఒక్కో క్షిపణి ధర 35 లక్షల డాలర్లు. ఇక డేవిడ్ స్లింగ్ ధర 10 లక్షల డాలర్లు. వీటితో పోలిస్తే ఇరాన్ మిసైళ్లు చాలా చౌకైనవి. టెహ్రాన్ దాడికి ఉపయోగించిన బాలిస్టిక్ మిసైల్ ధర కేవలం $1,00,000 మాత్రమే. ఈ లెక్కలే ఇరాన్కు అనుకూలంగా మారాయి. ఈ మూడు కారణాలతో ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలను ఇరాన్ నిర్వీర్యం చేయగలిగింది. అయితే ఇక్కడ ఓ కీలకమైన విషయం ఉంది. ఇజ్రాయెల్కు అగ్రదేశం అమెరికా ఆర్థిక సహకారం పెద్ద ఎత్తున అందిస్తోంది. ఇజ్రాయెల్ ఆయుధ స్టాక్లను పెంచుకునేందుకు వాషింగ్టన్ సహకరిస్తుంది. ఇరాన్ దాడితో రెండు విషయాలు చాలా స్పష్టంగా తెలిసాయి. మొదటిది, ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ శత్రు దుర్భేద్యమైంది కాదు. సరైన ఆయుధాలు, వ్యూహాలు ఉంటే ఇజ్రాయెల్పై దాడి చేయొచ్చన్నమాట. ఇక రెండో విషయం ఏంటంటే ఇరాన్ ఈ దాడి నుంచి కొత్త పాఠం నేర్చుకుంది. స్లోగా వెళ్లే డ్రోన్లకు బదులు బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. ఇప్పుడు ఇరాన్ వద్ద ఈ తరహా మిసైళ్ల స్టాక్ భారీగానే ఉంది. ఓ అంచనా ప్రకారం ఇరాన్ వద్ద 3000 బాలిస్టిక్ మిసైళ్లున్నాయి. ఇజ్రాయెల్పై దాడిలో కేవలం కొన్నింటిని మాత్రమే ఇజ్రాయెల్ ప్రయోగించింది. ఈ సంఘర్షణలో ఇరాన్ మరిన్ని దాడులకు దిగే అవకాశం ఉంది. నిజానికి ఇరాన్ చేసిన దాడికి ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకోకుండా ఉండదు. అదే జరిగితే యుద్ధం మరింత తీవ్రతరమయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడు పశ్చిమాసియా దేశాల్లో ఇదే భయం మొదలైంది. యుద్ధం విస్తరిస్తే పరిణామాలు ఎలా ఉంటాయోనని ఆందోళన చెందుతున్నాయి.